ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ ఎమ్మెల్యేకు రోడ్డు ప్రమాదం, కారు బోల్తా, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్టయితే తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రమాదానికి గురయ్యారు. సోమవారం తెల్లవారుజామున ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి బోల్తా ప- దీంతో కారులో ఉన్న ఎమ్మెల్యేతో పాటు మరికొందరికి గాయాలయ్యాయి. అయితే గాయపడ్డ ఎవరికి ఎలాంటి ప్రాణహాని లేదని, అందరూ స్వల్ప గాయాల పాలైనట్లు సమాచారం. వివరాలకు వెళ్తే ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ నిన్న ఆదివారం హైదరాబాద్లో పనులు ముగించుకుని అర్ధరాత్రి సొంత నియోజకవర్గానికి బయలుదేరారు. ఆయనతో పాటు మరికొందరు కూడా కారులో ఉన్నారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే కారు జగిత్యాలలో ప్రయాణిస్తుండగా ఊహించని ప్రమాదం జరిగింది. వేగంగా వెళ్తున్న ఓ లారీని తప్పించబోయి కారు అదుపు తప్పి ఒక్కసారిగా బోల్తా పడింది. అర్ధరాత్రి మూడు గంటల పదిహేను నిమిషాలకి ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఎండపల్లి మండలం అంబారిపేట వద్ద ఎమ్మెల్యే కారు ప్రమాదం జరిగింది. కారు మంచి వేగంతో ఉండగా ఎగిరి రోడ్డు పక్కన బోల్తా పడింది. కారులోని ఎయిర్ బ్యాగ్స్ వెంటనే తెరుచుకోవడంతో ఎమ్మెల్యే లక్ష్మణ్తో పాటు మిగతా వారికి ప్రాణ ప్రాయం తప్పింది. లక్ష్మణ్ తలకు గాయం కాగా వెంటనే కరీంనగర్ అపోలో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఎమ్మెల్యే వైద్యులు మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి మెరుగ్గా ఉందని, చిన్న చిన్న గాయాలకు చికిత్స అందిస్తున్నట్టు డాక్టర్లు చెప్తున్నారు. మరింత మెరుగైన వైద్యం కోసం ఆయన హైదరాబాద్ తరలిస్తున్నారు. ఇక్కడ పిక్చర్లో చూసుకోవచ్చండి, ఎమ్మెల్యే కారు ప్రమాదం. ఇంకా కారు కూడా బోల్తా పడింది. కారులో ఉన్న వారికి, దాంతో పాటు ఎమ్మెల్యే కూడా ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. తోటి అభిమానులు, కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.